ఉంటే గత పాలకులు, రాష్ట్రాన్ని దివాలా తీసినటువంటి గత పాలకులు, స్థానిక టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు కేవలం బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. ఏమనుంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఏమన్నా ఉంటే చేయండి, కానీ ఏదో ఒకటి అబద్ధాలు చెప్పి బురద జల్లే కార్యక్రమం చెప్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకా పర్సనల్ క్రిటిసిజం కూడా వస్తా ఉన్నారు. మాకు మేము మాట్లాడాలంటే మాకు కూడా వస్తాయి. పర్సనల్ క్రిటిసిజం చేయాలంటే ఎంత అంటే అంత చేయగలుగుతాం. నీ చాలా ఉన్నాయి, నీ వీక్ పాయింట్లు చాలా ఉన్నాయి. నీ వీక్ పాయింట్లన్నీ మీరు ఎక్కడెక్కడ తప్పులు చేసిండ్రో అవన్నీ బయటికి తీయగలుగుతాం మేము. కానీ మేము కేవలం అభివృద్ధి మీద దృష్టి సారించినాం. మీలాగా కక్ష సాధింపు సరేనో కేవలం బురద జల్లే కార్యక్రమము మేము పెట్టుకోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం పోరాడినాం అన్ని ప్రజా సమస్యల మీద. మీరు దమ్ముంటే ప్రజా సమస్యల పోరాడండి. ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. మా తప్పులు 100% కరెక్ట్ చేస్తామని మీరు చేయలేదు, మీరైతే అసలే చేయలేదు. కాకపోతే మీరు చేసిన పాపానికి మేము అన్ని మాకు ఆలస్యంగా పనులు అవుతా ఉన్నాయి అంతే తప్ప ఖచ్చితంగా అన్ని పనులు చేస్తాం. పర్సనల్ ఏదైతే క్రిటిసిజం మానుకోండి, పర్సనల్ విమర్శ మానుకోండి. మీ తప్పులన్నీ ఎక్కడెక్కడ మీరు పొరపాటు చేసి అని బయటికి తీస్తే అసలు మీరు తల తీసుకొని బీరువాలో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మాకు సంస్కారం ఉన్నది, మేము సంస్కారంగా ఉండి మాట్లాడుతున్నాము. మేము సంస్కారం లేకుండా సంస్కార హీనునిగా మాట్లాడుతూ ఉన్నాం. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు ప్రతిదీ అర్థం చేసుకుంటారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఆల్రెడీ పార్లమెంట్లో ఎలక్షన్లో మీకు గుణపాఠం చెప్పారు, మళ్ళీ వచ్చే స్థానిక సంస్థల్లో కూడా మీకు గుణపాఠం చెప్తారని చెప్పి చెప్తారు.